మామూలుగా ఇప్పుడు మీరు అన్నట్టుగా కర్మ అనేది మనకి లీడ్ రోల్ తీసుకుంటుంది, దాని ప్రకారంగానే మనిషి చేస్తూ ఉంటాడు. కాకపోతే చాలా మంది ఎలా వాదిస్తారంటే ఇప్పుడు మనం ఏం చేస్తామో అది జరుగుతుంది, మనం చేస్తే కదా పని అయ్యేది, చెయ్యకపోతే అవ్వదు కదా, ఇది జాతకం మీద డిపెండ్ అయ్యి ఎలా ఉంటుంది అనే డౌట్ అందరికీ అడుగుతూ ఉంటారు కదా. సో దానికి కూడా ఒక సమాధానం చెప్పండి గురుగారు.
అంటే నువ్వు అది చేస్తే అవుతుంది, అదే ఎందుకు చేస్తున్నావు? ఇప్పుడు నువ్వు బీటెక్ చదువుతున్నారు కొంతమంది, నువ్వు బీటెక్కే ఎందుకు తీసుకున్నావు? నువ్వు అదే ఇంట్లో ఎందుకు పుట్టావు?
ఎందుకు?
అదే తల్లిదండ్రులకు ఎందుకు పుట్టావు? అదే ఊర్లో ఎందుకు పుట్టావు? అదే జిల్లాలో ఎందుకు పుట్టావు? అదే వాతావరణంలో ఎందుకున్నావు? ఎలా ఉంటుందంటే జాతకం ఒక వ్యక్తి కర్మ ఒకటి ఉంటుంది, కుటుంబానికి ఒక కర్మ ఉంటుంది. ఎందుకు? ఒక ఊరికి ఒక కర్మ ఉంటుంది,
ఓ ఓకే.
ఊరికి ఒక కర్మ ఉంటుంది, ఒక దేశానికి ఒక కర్మ ఉంటుంది. ఓకే, ఆ ప్రాంతానికి ఒక కర్మ ఉంటుంది.
ఓకే. ఓ
ఆ కర్మలో వీడు ఎంచుకొని దాంట్లో పుడతాడు.
ఓ
ఇప్పుడు సపోజ్ కాశ్మీర్లో పుట్టారనుకుందాం, బార్డర్ లైన్లో వాళ్ళు ఎప్పుడు బంకర్లో పుట్టకడం, ధైర్యంగా బయటికి వెళ్ళి వచ్చినోడు ఇటోడు కాలుతాడో అటోడు కాలుతాడో తెలియదు.
తెలీదు.
Simple logic. వాడు అక్కడే ఎందుకు పుట్టాడు, అక్కడే ఇల్లు ఎందుకు కట్టుకున్నాడు, వాడి జీవితం అదే
కరెక్టే. మరి ఒక మనిషి చెడు చేశానంటే ఇప్పుడు అది కర్మ అని అనుకుంటే, ఇప్పుడు ఒక పర్సన్ మంచోడు కాదు, ఒకడు మంచోడు అంటే మరి మంచోడు కానివాడు వాడు చెడ్డ పనులు చేస్తున్నాడంటే అది కూడా కర్మే కదా, కర్మానుసారమే చేస్తున్నారు కదా.
కర్మే. అవును.
ఓకే.
అంటే మన జీవితం అనేది ఎట్లా అంటే ఒక ఛాన్స్ ఇస్తాడు భగవంతుడు, ఆ ఛాన్స్లో మనం వెళ్ళేసి మన కర్మని క్లియర్ చేసుకోవడం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉంది, ఇప్పుడు మీరు ఒక ఇంట్లో పుట్టారు అనుకుందాం.
ఓ
ఆ ఇంట్లో ఫాదరు మంచి ఫైనాన్షియల్ జోన్లో ఉన్నాడు, హ్యాపీగా అందరు హ్యాపీగా ఉంటారు. ఉన్నట్టుండి ఫాదర్కి జాబ్ పోయింది, అందరూ టైటే, ఫ్యామిలీ కర్మ ఒకే కర్మ.
అంతే అంతే.
లేదు ఒక ఊరు ఉంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమరావతి ఉంది, లాస్ట్ 5 ఏళ్ళు వాళ్ళు అబ్బో లబోదేబో అన్నారు.
అనుభవించారు పాపం అన్నారు,
అంత ముందర 5 ఏళ్ళు అబ్బా మా అంతటలో లేరనుకున్నారు.
ఆనందంగా అమరావతి. అవును,
ఇప్పుడు మళ్ళీ
మళ్ళీ కొద్ది కొద్దిగా హ్యాపీనెస్ మొదలైంది. అవును అవునవును, అనుభవించాల్సిన వాళ్ళు
అంటే మీకు ఎగ్జాంపుల్ కోసం అని ఉంటుంది. ఒకరోజు ఒక ఊర్లో ఏదో ఫ్యాక్టరీ వస్తుంది, ఆ ఊరికి ఎందుకు రావాలి, ఆ ఊరు భూములు ఎందుకు పెరగాలి? అక్కడ ఇప్పుడు ట్విస్ట్ ఏందో చెప్పంటావా, మొన్న నా దగ్గరకు వచ్చారు ఒకరు, అమరావతిలో 30 ఎకరాలు ఉన్నాయి, మళ్ళీ జగన్ మళ్ళీ పొలిటికల్ సినారియోస్లో వాళ్ళు 30 ఎకరాలు ఏం రేట్లు పడిపోతాయనే భయంతో అమ్మేశారు మొన్న. ఎప్పుడు మార్చిలో.
అయ్యా
ఎవడో వాళ్ళకు చిన్న లోను కట్టాలి, ఒక 3 కోట్లు 4 కోట్లు, ఆ బ్యాంక్ కోడ్ ప్రెజర్ చేసి ఇంటి మీదకి వచ్చాడు. మా పరువు పోతుందని ఒక ఇన్సెక్యూరిటీతో అమ్మేసి తక్కువని కట్టేశారు. ఈరోజు ఆ 30 ఎకరాలు ఉంటే
కోటీశ్వరులే.
అర్థమైందా? Simple logic.
<laughs>
వాడికి అది ఆ బుద్ధి ఎందుకు పుట్టాలి? వాడికి జాతకంలో బలం లేదు, అనుభవించే యోగ్యత లేదు, కాబట్టి అలాంటి బుద్ధి కలిగింది, అలాంటి సిచ్యువేషన్ వచ్చింది, ఉంది.